మహబూబ్ నగర్ జిల్లా jadcherla మండలం తుప్పుడుగడ్డ తాండ గ్రామ పంచాయతీ పరిధిలోని తాండాకు చెందిన లస్కర్ నాయక్ అనే వ్యక్తికి చెందిన సుమారు డెబ్బై గొర్రెలు ఉండగా సోమవారం రాత్రి ఎప్పటి మాదిరిగానే గ్రామ సమీపంలో ఉన్న గొర్రెల దొడ్డిలో గొర్రెలను బంధించి ఇంటికి వెళ్లాడు. ఈ రోజు తెల్లవారుజామున గొర్రెల రైతు లస్కర్ నాయక్ గొర్రె మంద వద్దకు వెళ్లి చూడగా అప్పటికే గొర్రెల మందపై కుక్కలు దాడి చేసి ముప్పై గొర్రెలను చంపగా మరో పదిహేను గొర్రెలను తీవ్రంగా గాయపరిచాయి. దీంతో రైతు ఒక్కసారిగా బోరున విలపించాడు. ఇది చూసిన తాండావాసులు గొర్రెల మంద వద్దకు చేరుకొని మృతి చెందిన గొర్రెలను వేరు చేయగా గాయపడిన గొర్రెలను పరిశీలించారు. గాయపడిన గొర్రెలకు కూడా బతికే పరిస్థితి లేదని తీవ్ర ఆవేదన చెందారు. దీంతో లస్కర్ నాయక్ నాలుగు లక్షలకు పైగా అపారమైన నష్టం వాటిల్లిందని, గొర్రెల మందపైన ఆధారపడి బతుకు జీవనం సాగిస్తున్నానని లస్కర్ నాయక్ బోరున విలపించారు. తీవ్రంగా నష్టపోయిన రైతును ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని తాండావాసులు, బాధిత రైతులు కోరుతున్నారు. విషయం తెలుసుకున్న మండల పశు వైద్యురాలు ఆశ ఘటన స్థలానికి చేరుకొని మృత్యువాత పడ్డ గొర్రెలను, గాయపడిన గొర్రెలను పరిశీలించారు. గాయపడిన వాటికి చికిత్సను అందిస్తామని, రైతుకు జరిగిన నష్టాన్ని ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్తామని వారు తెలియజేశారు. మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు లక్ష్మారెడ్డి ఘటన స్థలానికి బీఆర్ఎస్ నాయకులను పంపించి లస్కర్ నాయక్తో ఫోన్లో మాట్లాడి పరామర్శించారు. రైతుకు ప్రభుత్వం వెంటనే ఆర్థిక సహాయాన్ని అందించి ఆదుకోవాలని వారు కోరారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని బీఆర్ఎస్ నాయకుల ద్వారా రైతును పరామర్శించి సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ ప్రభుత్వం నుంచి నన్ను కాపాడాలని గొర్రెల మంద రైతు వేడుకున్నారు.
తింటా అట్లా అన్నీ ఉన్నాయి సార్. మా తుప్పడాగడ్డ, నా పేరు హరియా సార్. తుప్పడాగడ్డ గ్రామ పంచాయతీ, మండలం jadcherla. మాది రాత్రి మా అన్న దొడ్ల కుక్కలు పడ్డాయి సార్. కుక్కలు పడితే ఓ ముప్పై ఐదు గొర్రెలు చనిపోయినాయి. ఓ పది ఇరవై గొర్రెలు, ముప్పై పదిహేను గొర్రెలు చావు బతుకులో ఉన్నాయి సార్. మా గవర్నమెంట్ నుండి ఏమైనా సాయం చేయరు సార్. దగ్గర దగ్గర నాలుగు మూడు లక్షలు నాలుగు లక్షల లాస్ సార్. మాకు పేదోళ్ళం, మేము బతికేది దాని మీదనే సార్. మా జీవాలు ఇక ఈ ఏరియా కాడికి ఆ జీవాల మీదనే బతుకున్నాం సార్. ఏమైనా గవర్నమెంట్ నుండి మాకు సాయం చేయండి సార్. ఓ నాలుగు నాలుగు లక్షలు అయితే ఇప్పుడు లాస్ మాకు నాలుగు లక్షలు లా లాస్ అయిపోయినాం సార్. మాకేమైనా సాయం చేయండి సార్ గవర్నమెంట్ నుండి.